ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? పగటికాల సమయమంతా దేవుడు తన రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయం అంతటిలో మేము చేసినటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమై ఉంటుండగా నీ జ్ఞానము చేత నడిపించావు, నీకు వందనాలు ప్రభువ. ఈ రోజంతా వివేకము కలిగి ఉండటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము చేసిన ప్రతి పని జ్ఞానముతో చేయటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈరోజు మేము చేసినటువంటి తప్పులు, పొరపాట్లు ఏవైతే ఉన్నాయో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు తండ్రి, ఈరోజు మేము చేసినటువంటి ప్రతి తప్పిదమును క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. ఇంకొకసారి ఆ తప్పును చేయకుండా ఉండటానికి జ్ఞానమిమ్మని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాలం అంతటిలో ప్రభువా నీ కాపుదలనిచ్చావు, నీకు వందనాలు. ముఖ్యంగా దేవా, మేము చేసినటువంటి ప్రయాణాలలో నీ తోడునిచ్చావు తండ్రి, క్షేమమైనటువంటి ప్రయాణాన్ని మాకు అనుగ్రహించావు. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో దేవాతండ్రి ప్రభువా, మేము నిద్రలోనికి వెళుతుండగా దేవాతండ్రి మాకు మంచి క్షేమమైనటువంటి విశ్రాంతిని దయచేయమని అడుగుతా ఉన్నాం. అలసిపోయిన మా శరీరాలు ప్రభువ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఈ రాత్రికాల సమయం అంతా తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. ఎటువంటి దుర్వార్తలు, చెడ్డ వార్తలు మేము వినకుండా మా బంధువులను, మా స్నేహితులను, మా కుటుంబ సభ్యులను ప్రభువాన్ని క్షేమంలో భద్రపరచమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఆశ్చర్యకరుడా, నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి మేము చేయాలనుకున్నటువంటి పనులు ఏవైతే చేయలేకపోయామో దేవా దయతో క్షమించి ఇంకొకసారి చేయడానికి నీ కృప చూపించండి అయ్యా. ఈరోజు దేవా ఏ విషయంలో అయితే మేము ఓడిపోయామో ప్రభువ దేవాతని మరొకసారి గెలవటానికి నీ కృప చూపించండి అయ్యా. ఈరోజు దేవాతండ్రి ఏ విషయమైతే దేవాతండ్రి ప్రవేశ పని చేయాలని, ఏదో వర్క్ చేయాలని అనుకుని చేయలేకపోయామో మా అశ్రద్ధ వల్ల దయతో క్షమించండి ప్రభువ. జ్ఞానం కలిగి మరొకసారి చేయటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను. ఏ కీడు మాకు సంభవించకుండా, ఏ ఆపద సంభవించకుండా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. ఉదయం అంతా దేవా మేము అలసిపోయి ఉండగా దేవా తండ్రి ప్రభు రాత్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించి దేవా ఈ రాత్రి అంతా మీరు తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.